Welcome back to my channel Umarani Creative World. ఈరోజు అయితే మొత్తం కంప్లీట్గా కిడ్స్ కోసం సంబంధించిన కొన్ని కొత్త కొత్త ప్రోడక్ట్స్ అయితే ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎంతో కొంత యూస్ అయితే అవుతుంది. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది వీడియో మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేశారనుకోండి మీకు ఇన్ఫర్మేషన్ అనేది అయితే దొరకదు. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అన్నాను కదా. దాంతోపాటుగా మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఆ టిప్స్ యూజ్ చేసుకున్నారనుకోండి మీకు ఒరిజినల్ పిక్స్తో పాటు ఇంకా మీకు డెలివరీ ఛార్జెస్ కూడా చాలా తక్కువ అయితే పడతాయి. మరి అవన్నీ ఎలా చేసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది కూడా మీకు ఇక్కడైతే ఉంటుంది. ఈరోజు అయితే కంప్లీట్గా నేను కిడ్స్కి సంబంధించిన ప్రోడక్ట్స్ చూపిస్తాను అన్నాను కదా. ఇక్కడ చూడండి, మనకి మంత్స్ బేబీస్ నుంచి 2 ఇయర్స్ బేబీస్ వరకు కానీ లేదా 1 ఇయర్ బేబీస్ వరకు అయితే పడుకునేటప్పుడు అయితే వాళ్ళకి చాలా సేఫ్టీగా ఉండాలి. బెడ్ కానీ లేదనుకోండి హెడ్ కింద కానీ చాలా సేఫ్టీగా ఉంటేనే వాళ్ళ బాడీ అనేది సరిగ్గా కరెక్ట్గా మనకి పెరుగుతున్న కొద్దీ మంచిగా ఉంటుంది. మరి అలాంటప్పుడు వాళ్ళు అటు ఇటు కదలకుండా ఉండాలి అంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ బెడ్స్ అనేటివి అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ ప్రోడక్ట్స్ కూడా మనకు ఆన్లైన్లో అయితే దొరుకుతున్నాయి. ఇక్కడైతే చూడండి, ఈ బేబీ అయితే పడుకున్న తర్వాత ఇంకా మనం బెడ్షీట్ కప్పుతూ ఉంటాం కదా, అలా బెడ్షీట్ కాకుండా పిల్లలు అటు ఇటు కదలకుండా ఉండడం కోసము ఇట్లా బెడ్షీట్ కింద బెడ్ ఉంటుంది, పైన వచ్చేసి మనకి బెడ్షీట్ లాగా కవర్ చేయడానికి అయితే ఉంటుంది. దీనికి జిప్ ఉంటుంది, చాలా మంచి సేఫ్టీ కూడా. ఇంకా బయటకు వెళ్ళినప్పుడు పిల్లల్ని మనతో పాటు తీసుకెళ్ళినప్పుడు చెయ్యి ఎక్కువగా నొప్పి వస్తుంది వాళ్ళని ఎత్తుకొని ఎత్తుకొని. కానీ ఇలాంటి బెడ్ ఉన్న బాస్కెట్ అయితే దొరుకుతుంది. ఈ బాస్కెట్లో బేబీని పడుకోబెట్టేసి ఇలా మనం వాళ్ళని అయితే తీసుకెళ్ళామనుకోండి, మన చెయ్యి అయితే ఎక్కువగా అయితే నొప్పి అయితే రాదు. ఇంకా బేబీస్ని పడుకోబెట్టినప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ బెడ్షీట్స్ అనేటివి మనకు దొరుకుతాయి కదా. సో ఇదైతే చూడండి, టెడ్డీ బేర్ బెడ్షీట్. ఇది పడుకోబెట్టిన తర్వాత క్యాప్ పెట్టచ్చు. పిల్లలకి చేతులు అటు ఇటు కదిలియకుండా ఇంట్లో పెట్టేసుకుంటే ఇంకా చాలా స్మూత్గా ఉంటుంది. సేమ్ చూడండి టెడ్డీ బేర్ ఎలా ఉందో వీడు కూడా అలాగే ఉన్నాడు. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇంకా మనము పిల్లల్ని ఎత్తుకొని ఎత్తుకొని చెయ్యి బాగా నొప్పి వస్తుంది కదా, అలా పెయిన్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి చిన్న గ్యాడ్జెట్స్ అయితే మనకైతే దొరుకుతాయి. అంటే ఇది ఒక బ్యాగు. సో ఇందులో పిల్లల్ని పెట్టేసుకొని ఇట్లా మనం వేసుకున్నాం అనుకోండి, హెడ్కి వేసుకోవచ్చు లేదా హ్యాండ్స్కి వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే చాలా సేఫ్టీగా ఉంటుంది. అండ్ మనకి ఇంకా బాడీ పెయిన్స్ ఇంకా ఇలాంటివి రాదు. మనం కుకింగ్ చేసుకునేటప్పుడు కూడా పిల్లల్ని ఇలా వేసుకోవచ్చు. ఇంకా పిల్లలు అయితే చాలా డిఫరెంట్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళ బాడీ చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఎక్కడైనా దెబ్బ తాకుతుందేమన్నా భయం కూడా పేరెంట్స్కి ఉంటుంది కదా, అలాంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. నాకైతే ఈ ఉయ్యాల అంటే ఇలాంటి బ్యాగ్స్ వల్ల నాకైతే చాలా సేఫ్టీ అనిపించింది. చూడండి, మనం ఎటు సైడ్ అయినా వేసుకోవచ్చు. అండ్ ఇందులో కూడా చాలా different different colours, designs, models కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఇవన్నీ. అండ్ కిడ్స్ అయితే నిజంగా చాలా క్యూట్గా ఉంటారు. వాళ్ళని చూస్తుంటే నిజంగా ఎత్తుకోకుండా అయితే ఎవరు ఉండలేం కదా. సో వాళ్ళని ఎత్తుకునే విధానంలో కూడా మనకి చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇప్పుడైతే మీకైతే ఇలాంటి బ్యాగ్స్ అయితే మీకు 4 వెరైటీస్ అయితే చూపించాను కదా. మీకు ఏ మోడల్ నచ్చిందనుకోండి, అంటే మీ 4లో ఏదో ఒకటి అయితే నచ్చిందనుకోండి, దాన్ని స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత మీకు తీసుకోవాలనిపిస్తే డిస్క్రిప్షన్లో ఇన్ఫర్మేషన్ అంటే డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేశారనుకోండి, మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఇస్తాను. మీరు ఈజీగా అయితే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ కలర్స్లో మనకు ఎక్కువగా డిఫరెంట్గా అనేది లైట్ కలర్స్ కంటే కొంచెం డార్క్ కలర్స్ తీసుకున్నాం అనుకోండి, అది కొద్ది రోజులు మనం మంచిగా యూజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. కలర్ అంటే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి కదా. అంటే కొంచెం తొందరగా అంటే ఇట్లా డస్ట్ పడినా కానీ మాసినట్టు కనిపించదు. వీడు చూడు ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇంకా ఉయ్యాల విషయానికి వచ్చేస్తే మనం పిల్లలు 21 డేస్ నుంచే మనము ఉయ్యాల వేస్తూ ఉంటాం కదా. ఉయ్యాల వేసినప్పుడు మనం చాలా డిఫరెంట్గా అంటే మనం అన్ని ఓల్డ్ మోడల్లో ఉన్న ఉయ్యాలలు కొంటాం. ఇలా ఎలక్ట్రానిక్ అంటే మనకు పవర్తో పనిచేసే ఈ ఉయ్యాలలు అయితే చూడండి, నిజంగా మా పిల్లలు అయితే పెద్దగా అయిపోయారు. చిన్నగా ఉంటే మాత్రం ఇప్పట్లో ట్రెండింగ్లో పిల్లలు పుట్టే వాళ్ళు అయితే నిజంగా వాళ్ళు చాలా లక్. ఎందుకంటే వాళ్ళకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేటివి మనకు ఆన్లైన్లో అయితే వచ్చేసాయి. చిన్న బెడ్ కానుంచి హెడ్, ఒకవేళ మనం మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే హెడ్ కదలకుండా ఉండడం కోసం టవల్ రౌండ్ చేసి పెట్టేవాళ్ళము. ఇంకా ఎక్కువగా బాడీ పైననే పిల్లల్ని పెంచుకునే వాళ్ళం కదా. సో ఇప్పుడు అలా అంత కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ఇట్లాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ వచ్చాయి కాబట్టి పిల్లల్ని సేఫ్టీగా చూసుకోవచ్చు. ఇంకా మనం ఏ పైన అయినా చేసుకోవచ్చు. ఇంకా వీడికి పెట్టే బెడ్షీట్ అయితే చూడండి, కింద నుంచి పైన వరకు సేమ్ ఒకటే ఉంది. అండ్ మధ్య మధ్యలో క్లిప్స్ ఉన్నాయి. క్లిప్స్ పెట్టడం వల్ల స్మూత్గా ఉంటుంది. అండ్ ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే చాలా చాలా మంచి క్వాలిటీ. ఇంకా మస్కిటో నెట్ విషయానికి వస్తే మాత్రం కిడ్స్కి అయితే ఖచ్చితంగా మస్కిటో నెట్ అయితే వేయాలి. సో పెద్దవాళ్ళకి కాకుండా చిన్న వాళ్ళకి ఇలాంటి స్మాల్ మస్కిటో నెట్ అయితే దొరుకుతుంది. వాళ్ళు పడుకున్న వెంటనే ఇలా మస్కిటో నెట్ పెట్టేసామనుకోండి, మస్కిటో అనేటివి పిల్లలకి కుట్టకుండా అయితే ఉంటాయి. ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా ఈ బేబీ అయితే చూడండి, మ్యాక్సిమం ఒక 2 మంత్స్ ఉంటుంది బేబీ.
ఈ బేబీ పడుకోవడానికి ఆ బెడ్ కూడా ఎంత బాగుందంటే అటు ఇటు కదలకుండా ఉంది. ఇంకా పైనుంచి మనకి నెట్ కూడా వచ్చింది. ఇంకా ఈ బేబీ కూడా అంటే మనకి ఒక 2 or 3 months baby ఈ బేబీ కూడా ఇలా బేబీని పడుకోబెట్టిన తర్వాత ఇట్లా క్రాస్కి పడుకోబెట్టేసి బ్యాక్ సైడ్ ఒక పిల్లో అయితే ఉంటుంది. ఆ పిల్లో పెట్టిన తర్వాత హ్యాండ్స్తో పట్టుకున్నట్టుగా ఇక్కడ లాక్ చేయడానికి మనకి ఇక్కడ లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇలా లాక్ చేసిన తర్వాత పిల్లలు పడుకుంటే హాయిగా పేరెంట్స్తో పడుకున్నట్టుగానే వాళ్ళైతే నిద్ర అయితే పోతారు. ఇంకా ఈ బేబీ అయితే 1 మంత్ బేబీ అనిపించింది నాకైతే. సో ఈ బేబీకి కూడా ఇలాంటి బెడ్ అయితే దొరుకుతుంది. జోకొట్టడానికి ఎలక్ట్రిక్ మిషన్ అంటే గ్యాడ్జెట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా పెట్టేస్తే మనం రిమోట్ కంట్రోల్ చేయొచ్చు. ఇలా జోకొడితే వాళ్ళు హాయిగా నిద్రపోతారు. అండ్ ఇందులో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. కొన్ని ఏమో చిన్న హ్యాండ్స్ ఉంటాయి, కొన్ని పెద్ద హ్యాండ్స్ ఉంటాయి. ఇక్కడైతే మనకి colour combination white and yellow ఉంది. హ్యాండ్స్ కూడా ఎల్లో వచ్చాయి, పిల్లో వచ్చి ఎల్లో వచ్చింది. బెడ్ వచ్చేసి మనకి వైట్ కలర్లో ఉంది. ఇట్లా పెట్టేసుకొని అండ్ మదర్తో పడుకున్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది కిడ్స్కి. ఇంకా జో కొడుతురు కాబట్టి వాళ్ళు ఇంకా మదర్ పక్కనే ఉందన్న ఫీలింగ్తో హాయిగా నిద్ర అయితే పోతారు. చూసారు కదా, ఇందులో అయితే చాలా డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇంకా ఈ బేబీ కూడా మనకు ఒక 1 or 2 months baby. ఈ బేబీ కూడా ఇలా సేఫ్టీగా ఉండడం కోసం ఇక్కడ చూసారు కదా, ఇట్లా లాక్ సిస్టమ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా డిఫరెంట్గా కూడా ఉంది. మరి చూసారు కదా, ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళకి కిడ్స్ ఉన్నారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఖచ్చితంగా యూజ్ అయితే ఉంటుంది. మరి ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏదైనా యూట్యూబ్లో మీరు వీడియో చూసేటప్పుడు ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, వెంటనే యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ సెండ్ చేశారనుకోండి, మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఇస్తాను. మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు 4 star, 5 star, return and exchange, cash and delivery, వీటితో పాటుగా original reviews and original pics కూడా ఉంటాయి. వీటన్నిటిని చెక్ చేసుకున్న తర్వాత మీకు ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే ఓన్ డిసిషన్ పైన ప్రోడక్ట్స్ తీసుకోవాలి. Please support me. Thanks for watching.